Hello, hi and నమస్తే. సేమియాతో ఎప్పుడు ఉప్మా తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది లంచ్, డిన్నర్ దేంట్లోకైనా సూపర్గా సెట్ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చేయడం కూడా చాలా సులువండి. అదేనండి సేమియా పలావ్. ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని, నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక గ్లాస్ సేమియాని అందులో యాడ్ చేసుకోండి. ఈ సేమియా అనేది మాడిపోకుండా 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మంచి సువాసన వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే పావు టీ స్పూన్ సాజీరా, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ యాడ్ చేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిరపకాయని ఇలా రౌండ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. దీంట్లో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని దీన్ని 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అలా 2 నిమిషాల తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ లేదా అర టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకుని దీంట్లో వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. అలా మరిగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసుకోండి. సేమియా అనేది ఇలా నీళ్ళు మరిగిన తర్వాత వేయడం వల్ల ముద్దలా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుని 7-8 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సేమియాని ఉడికించుకోండి. అలా 7-8 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసి ఒక బద్ద నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సేమియా పలావ్ అనేది రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి నచ్చినట్లయితే. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.